విజయవాడ మచిలీపట్నం హైవే నుండి మధ్యలో ఉన్నటువంటి ఈడుపుగల్లులో బందర్ రోడ్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఈడుపుగల్లు విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో 210 గజాలలో వెస్ట్ ఫేసింగ్తో కట్టిన ఇండిపెండెంట్ హౌసు అమ్మకానికి కలదు. ఈ వీడియోలో మీరు చూడవచ్చు. దీని యొక్క ధర 70 లక్షలుగా చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది టోటల్గా 210 గజాలలో వెస్ట్ ఫేసింగ్తో కట్టిన డబల్ బెడ్రూమ్ ప్లాట్. ఇది ఊరికి ఆనుకునే ఇళ్లకు సరౌండింగ్స్లోనే ఉన్నటువంటి సిఆర్డిఏ లేఅవుట్లో కట్టిన ప్లాటు. డెవలప్మెంట్స్ ఏ విధంగా చేశారు, ఏమేమి ఫర్నిచర్ ఏ విధంగా వాడారు అనేది కూడా ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఈ యొక్క ప్రాపర్టీ విజయవాడ మచిలీపట్నం హైవే నుండి ఈడుపుగల్లులో బందర్ రోడ్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో, ఈ 2 కిలోమీటర్లు కూడా విలేజే ఉంటుంది. ఇళ్ల మధ్యలో ఒక సిఆర్డిఏ వెంచర్లో 210 గజాల్లో కట్టిన డబల్ బెడ్రూమ్ ప్లాట్. ధర వచ్చేసి 70 లక్షలు, వెస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. కావలసిన వారు ఈ యొక్క స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. మా ఛానల్ చూస్తున్నటువంటి వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇతరులకు షేర్ చేయబడుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. మా యొక్క సబ్స్క్రిప్షన్ పెరగటం వల్ల మేము పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీ దగ్గరకు వస్తుంది. కాబట్టి ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనవి. ఒకవేళ మేము పెట్టేటువంటి ప్రాపర్టీ మీకు అనుకూలంగా లేని యెడల మీ రిక్వైర్మెంట్ ఏంటో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తూ మీ యొక్క నంబర్ని షేర్ చేసిన యెడల మేమే మీతో కాంటాక్ట్లోకి వచ్చి మీ యొక్క రిక్వైర్మెంట్కి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఫిల్టర్ చేసి మీకు షేర్ చేయగలం.
మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ మనవి, మీ రిక్వైర్మెంట్ ఏదైనా ఉంటే మాతో షేర్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్కి సరిపడా ప్రాపర్టీస్ మేము మీకు అందించగలము. Thank you, thank you very much.